Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నవంబర్ 29న దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా BRS పార్టీ కార్యాలయంలో స్వామి గౌడ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజాగారి అధ్యక్షతన BRS పార్టీ ఎమ్మెల్యేలు Chamakura Mallareddy, KP Vivekanand, Madhavaram Krishnarao, Bandari Laxma Reddy, Malkajgiri parliament BRS party incharge Ragidi Laxma Reddy, Nandikanti Sridhar, Jahangir Pasha, senior నాయకులు, ఉద్యమకారులు, మహిళా నాయకురాలు, ముఖ్య నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నవంబర్ 29న జరగబోయే దీక్షా దివస్ కార్యక్రమానికి గులాబీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు.
ప్రోగ్రాం కాదు, అది రాష్ట్ర ప్రోగ్రాంగా తీసుకుని మనందరం కూడా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక మల్లారెడ్డి సార్ చెప్పినట్టు కేటీఆర్ గారి ప్రోగ్రాం జరుగుతూ ఉంటే నేను వివేకన్న ఈ సందర్భంలో కొన్ని సందర్భంలో తిరుగుతూ ఉన్నాం. నిన్న ఒక ఉదాహరణ చెప్తాం మీకు. మేము మహబూబాబాద్కి వెళ్ళాము.
మరి ఈ ప్రోగ్రాంకి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్వామి గౌడ్ గారికి, స్థానిక శాసనసభ్యులు వివేకానంద గారికి, అలాగే కృష్ణారావు గారికి, అలాగే బండారు లక్ష్మారెడ్డి గారికి, ఇటు శ్రీధర్ గారికి, అలాగే జహాంగీర్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా అని చెప్పి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి ఏదైతే దీక్ష 29 తారీఖు నవంబర్ రోజున స్టార్ట్ చేసిందో దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మరి ఎంత కష్టపడ్డది BRS పార్టీ. తెలంగాణ మన వాళ్ళందరూ కూడా కొంచెం సైలెంట్ గా ఉండడము, పిలుపు వస్తలేదు అనుకోవడము, సరే వాళ్ళకు కూడా ఒక సంవత్సరం ఛాన్స్ ఇద్దాం అనుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. నిజంగా అవన్నీ జరిగినాయి. సంవత్సరం.